మూడోది ఏంటంట? గంధపు చెక్క. గంధపు చెక్క అనగా మన ఏరియాలో దొరికేటువంటి గంధపు చెక్క కాదు, వాళ్ళ ఏరియాలో దొరికేటువంటిది గంధపు చెక్క. ఆ గంధపు చెట్ల నుంచి గంధపు చెక్కలు తీసి ఆ గంధపు చెక్కలతో సోపులు తయారు చేస్తూ ఉంటారు. అదే Mysore sandal, the famous soap. 100 సంవత్సరాలైనంట ప్రారంభించి. పాలస్తీనా దేశములో ఈ చెట్లు పెరుగుతాయి. పెరిగినప్పుడు ఆ గంధపు చెక్కను తీసుకోరు వాళ్ళు. చెట్టు పైన తాటుండిద్దే బెరడు, బెరడు మాత్రమే తీసుకుంటారు వాళ్ళు. ఆ చెట్టు బెరడును తీసుకొని దానిని ఎండబెట్టి దానిని పొడి చేసి దానిని ఈ సుగంధ ధూప ద్రవ్యంలో కలపమని దేవుడు చెప్పాడు. అది సువాసనతో కూడినటువంటి పదార్థం. లోపలది కాదు ఇక్కడ కావాల్సింది దేవునికి. ఏం కావాలంట? పైనున్నది కావాలి. లోపల చెక్క కాదు, పైనున్న బెరడు కావాలి. ఇందాకము గోపీచందనం అంటే లోపల కావాలని కోరుకున్నాడు. ఇప్పుడు గంధపు చెక్క అనగానే బయట ఉన్నటువంటి బెరడును కోరుకుంటున్నాడు. అనగా ఈ శరీరములో ఉన్నటువంటి శరీర కార్యములు స్పష్టమైనవి. ఏంటంటవి? గలతీ రాసిన పత్రిక 5:19. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి.
స్పష్టమై ఉన్నవి. అవేవనగా జారత్వము.
అదిగో జారత్వము అంటే వివాహము కాక మునిపే అక్రమ సంబంధాల్లోకి వెళితే దాన్ని జారత్వము అంటారు.
అపవిత్రత,
అపవిత్రత,
కాముకత్వము, విగ్రహారాధన,
కాముకత్వము, విగ్రహారాధన. దేవుని కంటే ఎక్కువ నువ్వు దేన్ని ప్రేమిస్తావో అది విగ్రహారాధన.
అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు.
అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరము, వ్యసనము, క్రోధం అంటే గుండెల్లో కోపం ఉంచుకోవటం, కక్షలు. ఇప్పుడు దొరుకుతారా? కక్ష తీర్చుకోవాలి, పగ తీర్చుకోవాలి, అలాంటి మనసు నీకుంటే నీ ప్రార్థన దేవుడు అంగీకరించడు.
భేదములు,
భేదములు అంటే గొడవలు పెట్టడం, వీళ్ళ మీద వాళ్ళకి చెప్పి, వాళ్ళ మీద వీళ్ళకి చెప్పి, ఏంటంట సంగతులు?
విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు.
విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు అనగానే సినిమాలు, సీరియళ్ళు, డాన్స్ పార్టీలు, ఇంకా క్రికెట్లు, బెట్టింగ్లు, పేకాటలు, ఈ చెత్త చెదారం అంతా విడిచిపెడతాను ప్రభు అని తీర్మానం చేసుకున్నప్పుడు నీ ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. ఇవి శరీరంలో జరిగే కార్యాలు, ఇవి. వీటిని విడిచిపెట్టాలి, అప్పుడు నీ ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. వీటిని విడిచిపెడతాను అని దేవుని దగ్గర తీర్మానం చేసుకున్నప్పుడే నీ ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళిద్ది. నువ్వు అడిగిన ప్రతిదీ ఇస్తాడు దేవుడు.
అలాగే వాటిని విడిచిపెట్టి ఈ శరీరంలో ఉండవలసినది ఏంటంటే సత్క్రియలు ఉండాలి శరీరంలో. ఈ శరీరంతో ఏం చేయాలి? అందరూ చెప్పండి. సత్క్రియలు, మంచి పనులు చేయాలి ఈ శరీరంతో. దేవునికి ఇష్టం లేని వాటిని విడిచిపెట్టి శరీరముతో దేవునికి ఇష్టమైనవి చేయాలి. అంటే మంచి పనులు చేయాలి ఈ శరీరంతో. బైబిల్ చదవటం, ప్రార్థన చేయటం, మందిరానికి రావటం, ఉపవాసం ఉండటం, అనేక మంది దేవుని యొద్దకు నడిపించటం ఈ శరీరంతో చేసే పనులు. పరిచర్య చేయటం ఈ శరీరం చేసే పనులు. ఈ శరీరములో చెడును విడిచిపెట్టి మంచి క్రియలు చేయాలి శరీరముతో. అప్పుడు నీ ప్రార్థన దేవునికి అంగీకారంగా ఉంటుంది. దేవునికి స్తోత్రం. ఇది గంధపు చెక్క. నాలుగోదిగా సాంబ్రాణి. ఈ సాంబ్రాణి ఎలా వస్తుంది? ఏంటి సాంబ్రాణి అంటే, ఈ అరబ్ కంట్రీస్, యెరూషలేము ఆ ప్రాంతంలో పర్వతాలలో కొన్ని చెట్లు పెరుగుతాయి. ఆ చెట్లను ఏమంటారంటే కర్పూర వృక్షములు అంటారు. కర్పూర వృక్షం అనగా గోరంటాకు చెట్టు అని అర్థం. అయితే మీరు ఇక్కడ వాడే గోరంటాకు ఉన్నదే ఇది కాదు, నీటిలో తేడాలు ఉంటాయి. ఉదాహరణకి సిట్రస్ ఫ్రూట్స్ అనగానే పుల్లగా ఉన్న పదార్థాలని అర్థం. వాటిలో ప్రజాతులు ఉంటాయి. నిమ్మకాయ టేస్ట్ వేరు, పుల్లగానే ఉండిద్ది. నారింజకాయ పుల్లగానే ఉండిద్ది, దాని టేస్ట్ వేరు. బత్తాయికాయ కొంచెం పుల్లగానే ఉండిద్ది, దాని టేస్ట్ వేరు. చింతకాయ పుల్లగా ఉండిద్ది, దాని టేస్ట్ వేరు. దబ్బకాయ పుల్లగానే ఉండిద్ది, దాని టేస్ట్ వేరు. ఇవన్నీ పుల్లగా ఉండేవి సిట్రస్ అనే జాతికి సంబంధించినవి. ఇవన్నీ ప్రజాతులు రకరకాలుగా. అలాగే ఈ కర్పూర వృక్షం అనేది, గోరంటాకు చెట్టు, కర్పూర వృక్షం ఇవన్నీ ఒకే జాతికి సంబంధించినవి, కానీ కొంచెం కొంచెం తేడాలు ఉంటాయి. అయితే ఈ చెట్లు, ఈ కర్పూర వృక్షాలు ఆ ప్రాంతంలోనే ఉంటాయి, బాగా ఎత్తుగా పెరుగుతాయి, పర్వతాల్లో ఉంటాయి. ఆ కర్పూర వృక్షాన్ని గొడ్డలతో నరికినప్పుడు వెంటనే దాంట్లో నుంచి ఒక స్రావము పలసగా పాలు వచ్చినట్టు బయటకు వచ్చేస్తాయి. జిల్లేడు చెట్టుకి కొమ్ము తుంచగానే అంటే పాలు వస్తుంది చెట్టు, అట్లా పలసని పదార్థంలో అట్లా వచ్చి చెట్టు మీద చెట్ల కింద కారిద్ది బంకలాగా. అది ఎండిపోయిన తర్వాత ఒక జిగురు పదార్థంలో తయారైద్ది. ఆ పదార్థాన్ని తీసుకొని దాన్ని ఎండబెట్టి పొడి చేసి దీంట్లో కలపని చెప్పాడు దేవుడు. అదే సాంబ్రాణి. నిజమైన దేవుడికి ఇష్టమైన సాంబ్రాణి అది. ఇప్పుడు మనోళ్ళు వేస్తున్న ఇక్కడ సాంబ్రాణి ఇది వీళ్ళు తయారు చేసింది చెత్తా చెదారం. అది దేవునికి ఇష్టమైన సాంబ్రాణి ఇది కాదు. అక్కడ ఆ ప్రాంతంలో కర్పూర వృక్షము నుండి తీసినటువంటి జిగురు పదార్థం అదే. పరమగీతముల పుస్తకము 4వ అధ్యాయము 6వ వచనము 13వ వచనంలో ఉంటాయి దానికి సంబంధించిన మాట.
నీ చిగురులు దాడిమ వనము, వింతైన శ్రేష్ఠ ఫలవృక్షములు, కర్పూర వృక్షములు, జటామాంసి వృక్షములు.
13వ వచనం చూస్తే
కర్పూర వృక్షములు, జటామాంసి వృక్షములు, జటామాంసియు, కుంకుమయు, నిమ్మగడ్డియు, లవంగి పట్టయు, వివిధమైన పరిమళ తైల వృక్షములు, గోపురసమును, అగరు వృక్షములు, నానావిధ శ్రేష్ఠ పరిమళ ద్రవ్యములు.
అది అవన్నీ పరిమళ ద్రవ్యములు, సువాసన వెదజల్లే పదార్థాలు. చాలు. తలల పైకెత్తి నా వైపు చూస్తున్న మాటలు గమనించు. సుగంధ ధూప ద్రవ్యములు కలపమని చెప్పాడు. అది మంచి సువాసన వెదజల్లుతుంది. అలాగే మన ప్రార్థనలో నాలుగోదిగా సాంబ్రాణి ఉండాలి. ఈ సాంబ్రాణిలో ఉన్న అనుభవం ఏంటంటే, చెట్టును నరికినప్పుడు అదేమిస్తుంది? సువాసనతో కూడిన సాంబ్రాణిని ఇస్తుంది. అంటే దీని అర్థం ఏంటంటే, నిన్ను దైవజనులు గద్దించినప్పుడు, నిన్ను తిట్టినప్పుడు నువ్వు సనక్కూడదు, గొనక్కూడదు, చాటుకెళ్ళి తిట్టకూడదు, గుండెల్లో కక్ష ద్వేషం ఉంచుకోకూడదు, మందిరం మానేసి ఇంకో మందిరంకి వెళుతున్నానని మనసు నీకు రాకూడదు. నీ ప్రార్థన దేవుడు అంగీకరించడు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా పరలోరాజ్యకి వెళ్ళలేవు. ఇంకా నా మంచి కోసమే కదా, నేను బాగుంటే పాస్టర్ గారు ఎందుకు తిడతాడు నన్ను? నువ్వు బాగుంటే నేను మెచ్చుకుంటా, నీ గురించి మంచి సాక్ష్యం చెప్తా నేను, పలానన్న మంచోడు, పలానక్క మంచిదని. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తుంటే తాడదీస్తూ ఉంటా నేను కాబట్టి దేవుడు చెప్తాడు మీకు. మందిరానికి వచ్చినప్పుడు ఆమె కుందే పిల్లలాగా ఉంటున్నావు, ఇంటికి పోతేనా పంది పిల్లలాగా ఉంటున్నారు. నీ సాక్ష్యం ఏంటి ఇంటి దగ్గర? సాక్ష్యం లేకపోతే పరలోక రాజ్యం నీకు తెలుసా? సాక్ష్యము కలిగి బ్రతకటమే నిజమైన దీవెన. ఓ మంచి సాక్ష్యం కలిగి బ్రతుకు. అయిపోయింది అయిపోయింది, ఇక్కడి నుంచి మారు. సస్తే నరకానికి పోతా తెలుసా, నిన్నెవడు కాపాడలేడు. గుండెల్లో బాధ కలుగుతుంది నాకు. ఎన్ని సంవత్సరాలు ఏది నీ భక్తి? ఏది? ప్రార్థన లేకే, పరిశుద్ధాత్మ అభిషేకం లేకే పాపంలో పడుతున్నాను. రోజు నువ్వు ప్రార్థన చేసుకునే వ్యక్తి అయితే, రోజు ఆత్మలు ఆనందించే వ్యక్తి అయితే పాపం చేయలేవు. నిన్ను చూసి అనేక మంది నేర్చుకుంటున్నారు. కొత్తోళ్ళు ఎవడు నొత్తడు నిన్ను చూస్తే మందిరానికి. కనుక నువ్వు ఉన్న ప్రాంతంలో ఎలా ఉంటున్నావు? నిందలు వేయటం వేరు, కానీ నీ హృదయ అంతరంగాన్ని దేవుడు చూస్తున్నాడు. గిట్టని వాళ్ళు నిందలు వేస్తారు. అదేదో చిన్నది కనపడితే దాన్ని భూతద్దాలు పెద్దగా చూపిస్తారు గిట్టని వాళ్ళు. సైతాన్ పని అదే. ఏం పట్టించుకోక దేవుని దృష్టిలో మనం ఎలా ఉన్నాం చాలు, అంతే. ఆశీర్వాదం ఇచ్చేది ఎవరు? దేవుడు. పరలోక రాజ్యం ఇచ్చేది ఎవరు? దేవుడు. దేవుని దృష్టిలో ఎలా ఉన్నావు? నీ ప్రార్థన దేవునికి అంగీకారంగా ఉండాలంటే నీ ప్రార్థనలో ఈ అనుభవాలు ఉండాలి. ఐదవది ఉప్పు కలపమని చెప్పాడు. సమపాళ్ళు ఉప్పు కలపాలి. ఉప్పు అంటే మనకు బాగా తెలిసిన విషయమే. కొలస్సీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం.
ఏ మనుష్యునికి ఏలాగు ప్రత్యుత్తరమియ్యవలెనో అది మీరు తెలుసుకొనుటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్టు ఎల్లప్పుడూ రుచిగలదిగాను
ఎల్లప్పుడూ రుచికరంగా ఉండాలంట, కృపాసహితంగా ఉండాలి.
కృపాసహితముగాను ఉండనీయుడి.
అది మీ సంభాషణ అంటే మాట్లాడే విధానం. సంభాషణ ఎలా ఉండాలంటే ఉప్పు వేసినట్టుగా ఉండాలంట. ఇద్దరు మాట్లాడుకుంటుంటేనంట దేవుడు చెవి యొగ్గి ఆలకిస్తాడంట. వీళ్ళిద్దరు బాప్తిసం తీసుకున్న వాళ్ళే కదా, నా గురించే మాట్లాడుకుంటారు, ఇంకెవరి గురించి మాట్లాడుకుంటారులే అని. ఈ అమ్మాయి అనే గ్రామానికి వెళ్తున్నారంటే ఇద్దరు 10.5 కిలోమీటర్లు నడిచి వెళ్తున్నారు. యేసయ్య చనిపోయి తిరిగి లేచిన తర్వాత వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారా అని యేసయ్య వాళ్ళ ప్రక్కనే నడిచాడంట. ఏం మాట్లాడుకుంటున్నారు మీరు అంటే వాళ్ళు ఆశ్చర్యపడి చూశారంట. ఏంటయ్యా నువ్వు ఎక్కడున్నావు, ఏంటయ్యా, ఏం మాట్లాడతాం మేము, నజరేయుడైన యేసుని గురించిన సంగతులే. ఆయన క్రియలలోనూ శక్తిగల ప్రవక్త అయి ఉన్నాడు. ఆయన ఏ తప్పు చేయలేదు, సిలువేసి నానా చిత్రహింసలు పెట్టి చంపేశారు చెప్పుకుంటున్నారు. వాళ్ళతో నడిచాడు, యేసయ్య గురించి మాట్లాడుతున్నారు. వాళ్ళ ఇంటికి వెళ్ళాడు, వాళ్ళతో పాటు రొట్టె విడిచాడు, తిన్నాడు, వాళ్ళ మనోనేత్రం వెలిగించాడు, వాళ్ళు దీవించి అక్కడి నుంచి వెళ్ళాడు. మీరిద్దరు కలుసుకున్నప్పుడు ఏం మాట్లాడుకుంటున్నారు, ఎవరి గురించి మాట్లాడుతున్నావు ఒకసారి ఆలోచించు. ఇద్దరు బాప్తిసం తీసుకున్న వాళ్ళు పాత విశ్వాసులే. మీరిద్దరు కలుసుకున్నప్పుడు ఏం మాట్లాడుకుంటున్నారు? అమ్మాయిల గురించి మాట్లాడుతున్నారా? సినిమాల గురించి మాట్లాడుతున్నావా? ఈ దరిద్రమైన మాట్లాడుతున్నావా? దేవుడు కాదు నీతో ఉండేది, సైతాను ఉంటాడు, జీవితం నాశనం చేస్తాడు. ఇద్దరు కలుసుకున్నప్పుడు మా అక్క నేను మాట్లాడుకుంటాం. రాగానే ఆమెకు వచ్చిన కళ ఏంటి, నాకు వచ్చిన కళలేంటి, నాకు వచ్చిన దర్శనం ఏంటి, నాకు వచ్చిన దర్శనం ఏంటి, అవి మాట్లాడుకుంటాం మేము. దేవుడు నీకు తోడుగా నడవాలి అంటే, నిన్ను దీవించాలి అంటే, నీకు పరలోక రాజ్యం ఇవ్వాలి అంటే దేవుని బిడ్డలతో నువ్వు కలిసే తిరగాలి. అపవిత్రంగా తిరిగే వాళ్ళతో స్నేహాలు చేయగాక. వాడికి పట్టిన దెయ్యం నీకు పట్టింది, జీవితం నాశనం అయిపోద్ది. ఇద్దరు మనసులు కలిస్తేనే తిరుగుతారు. ఎవరితో నీ స్నేహం ఏంటి, నీ సాక్ష్యం? సాక్ష్యం లేకపోతే నువ్వు ఎంత ఉన్నా చస్తే నరకానికి పోతావు, ఉపయోగం ఏముంది? ఆయుష్ తగ్గిస్తాడు. ఒకవేళ 80 రాసి పెట్టాడు నీకు, నువ్వెంత చెప్పిన వాక్యం వినకపోతే అది 40 అయిద్ది, లేదా 30 అయిద్ది. ఎంత వాక్యం చెప్పిన వినకుండా నువ్వు పాపం చేస్తుంటే ఆయుష్ తగ్గిద్ది, తీసేస్తాడు భూమి మీద, తీసి అగ్నిగుండం పడేస్తాడు. అది అవసరమా? జాగ్రత్త, భక్తిగా బ్రతుకు, ప్రార్థన చేసుకో, అసలు మోకరించు. మోకరించి ప్రార్థన చేసుకున్నవాడైతే వాక్యానుసారంగా బ్రతుకుతాడు. రోషంగా నువ్వు దేవుడి కోసం బ్రతుకుతూ ఉంటే ఆశీర్వాదం నీ వెనక కుక్కలాగా పరిగెత్తుకుంటూ వస్తాయి. ఉప్పు మంచి సాక్ష్యం, ఉప్పు సమయోచితముగా మాట్లాడటం. దుఃఖముతో ఉన్న వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు జోగులేసి నవ్వగాక అక్కడ వాళ్ళతో పాటు దుఃఖపడు.
సంతోషంగా ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఏడిపించగాక, తగాదాలు పెట్టగాక సంతోషంగా ఉన్నారు వాళ్ళు. సమయోచితమైన జ్ఞానం. దుఃఖంతో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి దుఃఖపడాలి, సంతోషంగా ఉన్న వారితో కలిసి సంతోషంగా ఉండాలి. కృపాసహితముగా కృపను పొందుకొని, అయ్యా కృప చూపించు నాకు, కృపని ప్రతిరోజు ఒక మాట ప్రార్థన చేసుకోవాలి. నేను అదే ప్రార్థన చేసుకుంటా, సంఘమైన మీకోసం కూడా అదే ప్రార్థన చేస్తా. నా నోటిని ఎల్లప్పుడూ నీ స్వాధీనంలో ఉంచుకో ప్రభు ప్రార్థన చేసుకో. నా దగ్గర ఉన్న బ్రదర్స్, సిస్టర్స్, విశ్వాసులు మీ అందరి కోసం నేను ఇదే ప్రార్థన చేస్తుంటా. ప్రతిరోజు ఈ ప్రార్థన తప్పనిసరిగా చేస్తా. వారి నోటిని మీ స్వాధీనంలో ఉంచుకోయ్యా అని. నోటి ద్వారానే చాలా మంది అపవిత్రమైపోతుంటారు. కృప కావాలి నోటికి. కృపగలిగిన మాటలు వస్తాయి. కృపగలిగిన మాటలు అనేక మందిని సేవలు నిలబెడతాయి, అనేక మందిని సంఘంలో నిలబెడతాయి, అనేక మంది దేవుని రెక్కల కింద నిలబెడతాయి, అనేక మందిని దేవుని ఆశీర్వాదాలు యోగ్యముగా మారుస్తాయి. కృపగలిగిన మాటలు దేవుని రాజ్యాన్ని సిద్ధపరుస్తాయి. కృపగలిగిన మాటలు. కృపలేని మాటలు అయితే జీవితాలను నాశనం చేస్తాయి, కక్ష ద్వేషాలను రేపుతాయి, పగను రేపుతాయి, భేదాలు రేపుతాయి. కనుక నా నోటిని ఎల్లప్పుడూ స్వాధీనంలో ఉంచుకో ప్రభువా, నీకు ఇష్టం లేని మాటలు మాట్లాడకూడదు, నీకు ఇష్టమైన మాటే మాట్లాడాలి నేను. ఇలా ప్రార్థన చేయాలి. ప్రార్థన అంటే ఏమనుకుంటున్నావు? ఇది ప్రార్థన దాగిన రహస్యం. ప్రార్థన అనగానే ప్రభువా నన్ను దించు దించు, నువ్వు దించమనగా ఆయన దించుతాడా ఏంటి? ఊరికేమైనా ఖాళీగా ఉన్నాడు ఆయన ఏమన్నా? ఆయన అనంత జ్ఞాని. దావీదు అంటున్నాడు, అయ్యా నా ప్రార్థన ధూపము వలె ఉండాలి, పొగ వలె. ఏ పొగ? వంట చేసుకున్నప్పుడు వచ్చి పొగ కాదు. ప్రత్యక్ష గుడారములో పొగ ఉన్నదే. ధూప వేదిక మీద సుగంధ ధూప ద్రవ్యం వేసినప్పుడు సువాసనతో కూడా పొగ వస్తుంది. ఆ పొగను ఆగ్రాణించి మీరు దీవిస్తున్నారు కదా, క్షమిస్తున్నారు కదా, ఆ పొగలాగా ఉండాలి నా ప్రార్థన. 5 పదార్థాలు కలిస్తే ఆ పొగ వస్తుంది. ఈ 5 రకాల పదార్థాలు కలిపిన పదార్థాన్ని సుగంధ ధూప సంభారము లేదా ద్రవ్యము అంటారు.